హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. మ్యాంగోస్ అంటే అందరికీ ఇష్టమే కదా. ఆ mango తో cake ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా బాగా పండిన మామిడి పండును తీసుకొని పీసెస్గా చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ వన్ కప్ mango పీసెస్ తీసుకున్నాను. అదే కప్తో హాఫ్ కప్ షుగర్ తీసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని జల్లెడ పెట్టుకొని వన్ కప్ మైదా జల్లించుకొని అదే జల్లెడలోకి one teaspoon baking powder, half teaspoon baking soda వేసి జల్లించుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని, ముందుగా ఏ కప్తో అయితే షుగరు మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు ఆయిల్ వేసి ఒకసారి కలుపుకున్నాక కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ టూటీ ఫ్రూటీ వేస్తున్నాను, పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. సో ఒక బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి పైన మైదా పిండితో బౌల్నంతా ట్యాప్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ వేసి దానిపైన టూటీ ఫ్రూటీ స్ప్రింకిల్స్ వేసి ఒకసారి ట్యాప్ చేసుకొని ప్రీహీట్ చేసుకున్న బౌల్లో పెట్టి twenty to twenty twenty five minutes bake చేసుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన mango cake రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.